అది ఒక చిన్న పట్టణం. ధూళితో నిండిన వీధులు, చాయ్ దుకాణాల గోల, సాయంత్రం కల్లా సిగరెట్ పొగులో కలిసిపోయే కలలతో జీవించే ప్రజలు. ఆ పట్టణంలో నివసించేవాడు ఆరవ్, పదిహేడేళ్ల యువకుడు. డబ్బులేదు, పరిచయం లేదు, కాని ఒక పెద్ద కల ఉంది. ఆరవ్కి కల ఓ ఇంజనీరవ్వడం, తన పట్టణం పేరును ప్రపంచానికి వినిపించడం. కాని అందరూ నవ్వేవారు. మా పట్టణం వాళ్ళు ఐఐటీలా చోటుకి చేరతారా? కలల్లోనే బాగుంటుంది. పగలు తన తండ్రి చాయ్ షాపులో సహాయం, రాత్రిళ్ళు కిరోసిన్తో నింపిన లాంతరు వెలుగులో చదువులు. పుస్తకాలు కొనటానికి డబ్బులేక పాత నోట్లు, రద్దీ పేజీలు వాటితోనే రివిజన్ చేసేవాడు. ఒకరోజు స్నేహితుడు ఎగతాళిగా అన్నాడు, నువ్వా ఐఐటీకి వెళతావా? మన ఊర్లో ఎవరైనా వెళ్లారా? ఆరవ్ చిరునవ్వు నవ్వాడు. కాని లోపల గాయమయ్యింది. అయినా తన మనసులో అన్నాడు, ఎవరూ వెళ్లలేదంటే నేను మొదటివాణ్ణవుతాను. ఆరవ్కి జీవితం ఈజీ కాదు. ఉదయం ఐదు గంటలకు లేచి పేపర్ పంపిణీ, తర్వాత పాఠశాల, మధ్యాహ్నం చాయ్ షాప్, రాత్రి వరకు చదువు. ఎప్పుడూ అలసిపోయి అనుకునేవాడు, నిజంగా ఈ కష్టం ఏదైనా మారుస్తుందా అని. అప్పుడు అమ్మ చూపులు గుర్తుకు వచ్చేవి. ఆ చూపుల్లో ఉన్న నమ్మకం, ప్రేమ. నువ్వు చెయ్యగలవు బిడ్డా. అమ్మ మాటలు ప్రతిరోజూ శక్తిగా మారేవి. పేదరికం తప్పుకాదు బిడ్డా, కాని వదిలేయడం పెద్ద తప్పు. పట్టణం వాళ్లు నవ్వేవారు. ఈ కుర్రాడు పుస్తకాలలోని మునిగిపోయాడు. కాని ఆరవ్కి ఇప్పుడు తేలిపోయింది. నేను వారి అభిప్రాయం కాదు, నా లక్ష్యం మారుస్తాను. ఒకసారి ఎవరో పాత పుస్తకాలు ఇచ్చారు. మరోసారి గురువు ఉచితంగా బోధించారు. ప్రతి చిన్న సహాయం అతనికి దేవుని వరంలా అనిపించేది. అతనికి తెలుసు, చిన్న అడుగులు కూడా విజయానికి దారిచూపుతాయి. IIT ప్రవేశ పరీక్ష రోజు ఆరవ్ తన కలలతో నిండిన హృదయంతో పరీక్ష రాశాడు. కాని ఫలితం రాగానే అతని పేరు జాబితాలో లేదు. ఆ రోజున అతని ప్రపంచం కూలిపోయింది. తండ్రి అన్నాడు, చూశావా, నేనేం చెప్పా, ఇది నీవల్ల కాదు. ఆరవ్ గదిలో తలుపు వేసుకుని మూడు రోజులపాటు మౌనంగా ఉన్నాడు. అతనికనిపించింది, బహుశా వాళ్లు సరైనవారే, నేను చిన్నవాడిని, నా కల పెద్దది.
మూడవ రోజు అమ్మ గదిలోకి వచ్చింది. ఆమె నిశ్శబ్దంగా పక్కన కూర్చుని చెప్పింది, పడిపోవడం ఓటమి కాదు బిడ్డా, లేచి నిలబడకపోవడమే నిజమైన ఓటమి. ఆమె కండ్లలో కన్నీళ్లు, కాని ముఖంలో ధైర్యం. నీవల్ల మన ఊరి ఆశ వెలిగింది. ఇప్పుడు ఆ దీపం ఆర్పేయకు. ఆ రోజు రాత్రి ఆరవ్ నిర్ణయించుకున్నాడు, ఈసారి ప్రాణం పెట్టి ప్రయత్నిస్తాను.
ఇప్పుడు అతని రొటీన్ మరింత కఠినమయ్యింది. ఉదయం నాలుగు గంటలకు లేచి యోగా, తర్వాత పేపర్ పంపిణీ, పాఠశాల, చాయ్ షాప్, రాత్రి ఆరు గంటల నుండి నిరంతర చదువు. నిద్ర ముంచుకొచ్చినా మనసులో మాట, ఆగిపోవద్దు, నీ విజయమే ఎదురుచూస్తోంది. యూట్యూబ్లో ఉచిత లెక్చర్లు చూశాడు. రైల్వే స్టేషన్లో నోట్స్ రాశాడు. పాత మొబైల్లో క్విజ్లు సాధన చేసేవాడు.
జనం ఇంకా నవ్వేవారు. కాని అతని ఇప్పుడు పట్టించుకోవడం మానేశాడు. అతని దృష్టిలో ఇప్పుడు ఒకటే ఉంది, అతని కల. రెండోసారి పరీక్ష రోజు వచ్చింది. ఆరవ్ ముఖంలో ప్రశాంతత. ఇప్పుడు భయం లేదు, ఎందుకంటే విశ్వాసం వచ్చింది. ఫలితాల రోజు మొత్తం పట్టణం టీవీ చుట్టూ, పేపర్ పేజీలపై చూపు. ఆరవ్ చేతులు వణుకుతున్నాయి. వెబ్సైట్ ఓపెన్ చేశాడు. తదేకంగా స్క్రీన్పై మెరిసింది. A I R four six eight five Aarav Kumar, I I T Bombay. ఆనందం, కన్నీరు కలిసిపోయాయి. అమ్మ గట్టిగా కౌగిలించుకొని చెప్పింది, చూసేవా బిడ్డా, నువ్వు చెయ్యగలవు అన్నాను కదా. తండ్రి దగ్గరికి వచ్చి మృదువుగా అన్నాడు, నిన్ను చూసి గర్వంగా ఉంది బిడ్డా. ఇప్పుడు ఆరవ్ తన కుటుంబానికే కాదు, మొత్తం చిన్న పట్టణానికి గర్వకారణం. పత్రికల్లో వార్త వచ్చింది. చాయ్ షాప్ కుమారుడు IIT బాంబేలో ఎంపిక. ఒకప్పుడు ఎగతాళి చేసినవాళ్లు ఇప్పుడు తమ పిల్లలకి అతని కథ చెబుతున్నారు. IIT పూర్తయిన తర్వాత ఆరవ్ తన పట్టణంలో ఉచిత కోచింగ్ సెంటర్ ప్రారంభించారు. పేద పిల్లలకి ఉచితంగా బోధించే కేంద్రం. అతను ఎల్లప్పుడూ చెప్పేవాడు, పట్టణం చిన్నదైనా పర్వాలేదు, కాని కల మాత్రం పెద్దదిగా ఉండాలి.
ఆరవ్ కథ మనకు నేర్పేది విజయం మన దగ్గర కాదు, మన ఆలోచనల్లో ఉంటుంది. నువ్వు వదిలేయడం మానేస్తే ప్రపంచంలో ఏదీ నిన్ను ఆపలేదు. చిన్న పట్టణపు కలలు చిన్నవి కావు, వాటిని నిజం చెయ్యాలంటే ధైర్యం కావాలి.